మోసానికి పడేటటువంటి వాళ్ళు ఉంటే తెలుగుదేశం పార్టీ వివరణించుకున్న ప్రయోజనం లేదు. వాస్తవంగా తెలుగుదేశం కూడా ముందు ఆ ట్రాప్లోనే ఉంది.
హ్మ్.
ఇదివరకు గల్లా జయదేవ్, కేశినేని నాని వీళ్ళందరూ వ్యతిరేకించిన వాళ్ళే దాన్ని.
హ్మ్. హ్మ్. అవును.
తెలుగుదేశం తరపున ఉన్నటువంటి ముస్లిం మత పెద్దలు వ్యతిరేకించిన వాళ్ళే. ఇప్పుడు బీజేపీతో కలిసి ఉన్నారు కాబట్టి నోరు మెదపట్లేదు.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా అసలు సిఏఏకి ఇండియాలో ఉన్న ముస్లింలకి ఏ సంబంధం లేదు.
అవును.
ఇతర దేశాల్లో ఉన్నటువంటి అన్యాయానికి గురైనటువంటి, ఆ మూడు దేశాల్లో అన్యాయానికి గురైనటువంటి హిందువులు భారతీయ మూలాలు కలిగినటువంటి మతస్థులే వెనక్కి వస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
దాన్ని వద్దు అనేటువంటి వాడు దేశద్రోహి అవుతాడు. ముస్లిం అయినా, హిందూ అయినా, బౌద్ధుడైనా, జైన్ అయినా, ఎవడైనా సరే.
హ్మ్.
అంతే తప్పించి ఏ ప్రాతిపదికన వద్దంటారు?
హ్మ్.
కాబట్టి అది నాకు తెలిసి చదువుకున్న వాళ్ళకి తెలుసు. మూర్ఖత్వంతో ఉండేవాడికి కన్విన్స్ చేయలేము.
హ్మ్.
బీజేపీతో పొత్తు పెట్టుకుంటేనే పోతుంది అనేవాడిని ఇంకేం కన్విన్స్ చేయాలి అట్లాంటి వాడిని?
కానీ బీజేపీ వల్ల మైనారిటీ, అది కూడా మైనారిటీలో ముస్లిం ఓట్ బ్యాంక్ దూరం అవ్వదా తెలుగుదేశం పార్టీకి?
నేను అంటుంది అదే.
హ్మ్.
యాక్చువల్గా ప్రజెంట్ అయితే ఆ సిచ్యుయేషన్ ఉంది, కానీ ప్రాక్టికల్గా వాళ్ళకి మైనార్టీ ఓట్లే తక్కువ.
అంటే గతంతో పోలిస్తే. హ్మ్.
ఇప్పుడు క్రిందసారి నాగుల్ మీరా పోటీ చేశాడు, ఇప్పుడు ఆయన గెలిచాడు ఆయన వెస్ట్లో ఎన్నోసార్లు పోటీ చేశాడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అందులో కూడా వివక్ష, ఇతను అదేదో వేరే సాయిబు అవుతారు.
హ్మ్. హుహు. ఓకే. ఓకే. అందులోనే వేరే ఆ!
ముస్లింల్లోనే
హ్మ్. ఏదో ఉంటాయి. దూదేకులని ఇలాగ 2, 3 రకాలుంటాయి.
దూదేకుల సాహిబ్ అట్లాగా ఉంటుంది కాబట్టి ఆయనకు ఓటేయాల.
అవును.
మళ్ళీ మిగతా మతాలు అదే ముస్లింలో ఉన్నటువంటి మిగతా వర్గం అతనికి ఓటేయాల.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాగుంటాయి ఇక్కడ సమస్య.
హ్మ్. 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 దానివల్ల ఏం పెద్ద ఇబ్బందేముండదు.
వీళ్ళకి వాళ్ళ ఓట్లే తక్కువ, 20% ఏమో ఉన్నాయి.
హ్మ్.
అయితే గీతో 10% తగ్గుద్దేమో.
హ్మ్. హ్మ్. అంటే పొత్తు పెట్టుకోవడం వల్ల బీజేపీకి లాభమా? లేదంటే నష్టమా? తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవడం వల్ల?
భారతీయ జనతా పార్టీకి లాభమే, తెలుగుదేశానికి లాభమే.
హ్మ్.
బీజేపీకి కొన్ని సీట్లు వచ్చినాయి, ఆ సెట్లో కొన్ని గెలుస్తారు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీకి వీళ్ళ వల్ల వచ్చే ఓట్ల వలన మిగతా సెగ్మెంట్లో గెలుపుకు అవకాశాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. తెలుగుదేశం పార్టీకి నష్టమేం లేదా బీజేపీ వల్ల?
అదే నష్టం అంటే ఇప్పుడు బీజేపీలో పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఎట్ట నష్టపోతారో తెలుగుదేశంలో కూడా పార్టీని నమ్ముకున్న వాళ్ళు నష్టపోతారు సహజంగా.
ఒక మైనారిటీ. హ్మ్. హ్మ్. మరి ఇంకేం ఆశించి పొత్తు పెట్టుకున్నారు?
గెలుపు కోసం టోటల్గా అయితే సింగిల్గా గెలవగలమంటే ఎందుకు పొత్తు పెట్టుకుంటారు?
హ్మ్. ఒక ప హ్మ్. అంటే ఒక పక్క ఓట్ల నష్టం కనిపిస్తోంది. మైనారిటీ ఓట్ బ్యాంక్ దూరం అవుతదని కనిపిస్తోంది. ఒక 10 సీట్లు ఇవ్వాల్సొస్తుంది వాళ్ళకి. ఒక పక్క జనసేనకి ఇస్తున్నారు. అది కూడా లాసే. ఎక్కడ చూసినా నష్టాలే కనబడుతున్నాయి తప్ప ప్రయోజనాలు ఏం కనిపించట్లేదు కదా!
అంటే అసలు లేకపోతే 15-20 దగ్గర, ఇప్పుడు క్రిందసారి 23 దగ్గర పరిమితమైంది, ఈ దఫా 40కి వచ్చిద్దేమో.